BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కులాంతర వివాహం చేసుకున్న కూతురిని కిడ్నాప్ చేయాలని చూసిన తల్లిదండ్రులు, తల్లిదండ్రులపై పోలీసులకు ఫిర్యాదు చేసిన కూతురు. జగిత్యాల జిల్లా వెల్టూరు మండలం రాజక్కపల్లికి చెందిన మర్రి రాకేష్తో ఆరేళ్లుగా ప్రేమలో ఉన్న పెద్దపల్లి జిల్లా పాలకుర్తికి చెందిన ప్రియాంక. కులాంతర వివాహానికి ప్రియాంక తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో ఓ గుడిలో పెళ్లి చేసుకున్న ప్రేమ జంట. కొన్ని నెలల తర్వాత ప్రియాంకకు ఫోన్ చేసి మాట్లాడిన తల్లి, కలిసిపోయినట్లుగా నటించిన తల్లిదండ్రులు. తర్వాత సొంత గ్రామానికి రమ్మని పిలిచి మార్గమధ్యమంలో ప్రియాంకను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించిన తల్లిదండ్రులు, బావ. స్థానికుల సహాయంతో తప్పించుకొని తల్లిదండ్రులపై పోలీసులకు ఫిర్యాదు చేసిన ప్రియాంక.
మమ్మల్ని అందరినీ నమ్మించింది. నమ్మించి సరే నేను కూడా హాస్పిటల్కి వస్తాను, మళ్ళీ ఎప్పుడు వెళ్తారని మమ్మల్ని అడిగిన తర్వాత మేము డేట్ చెప్పినాక ఆమె ఆ డేట్కి జగిత్యాల హాస్పిటల్కి మా మమ్మీ అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చి ఆమె ఫోన్లు మాట్లాడింది, కానీ మాకు అర్థం కాలేదు. మాకు అర్థం కాలేదు. ఆమె ఫోన్లు మాట్లాడింది వాళ్ళతోని, మా బావ మా డాడీతోని ఫోన్లు మాట్లాడి వాళ్ళు ముందే మాకన్నా ముందే ప్లాన్ వేసుకొని ఒక ప్లాన్ ప్రకారంగా వాళ్ళు అలా వచ్చారు. కానీ మాకు తెలియక మా అమ్మని నమ్మాను నేను. నమ్మి మేము వెల్గటూరు బస్సుకు రావాలనుకున్నప్పుడు ఆ బస్సు మిస్ అయింది మాకు. మేము ధర్మారం బస్సుకు వస్తున్నప్పుడు రాజరంపల్లిలో దిగి మళ్ళీ ఇక్కడికి రాజ రజకపల్లికి రావాలనుకున్నప్పుడు రాజరంపల్లిలో దిగి అక్కడ మా మమ్మీ మా అత్తమ్మని వాష్రూమ్ కని తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత నేను అక్కడనే నిల్చొని చూస్తున్నప్పుడు మా బావ ఉన్న మా డాడీ వచ్చి నన్ను కిడ్నాప్ ప్రయత్నం చేశారు. అక్కడున్న స్థానికుల ద్వారా నేను తప్పించుకొని నేను మా అత్తమ్మ నేను కలిసి ఒక చోటుకి వెళ్ళి హండ్రెడ్కి డయల్ చేశాము. చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మమ్మల్ని రక్షించారు. నాకు నా కుటుంబానికి మా అమ్మ మా డాడీ మా బావ వలన ప్రాణాపాయం ఉంది కనుక మీరు రక్షించగలరని నా మనవి.